Hello friends, welcome back to our channel. ప్రముఖ రిటైల్ షాపింగ్ మాల్ ప్రస్తుతం వివిధ విభాగాలలో ఉద్యోగ అవకాశాలను ప్రకటించింది. ఇది 8th, 10th, 12th మరియు BA graduation కలిగిన అభ్యర్థులకు అందుబాటులో ఉంది. ఈ ఉద్యోగాలు 8 గంటలు పని వేళల్లో ఉంటాయి మరియు నెలకు 22,500 జీతం అందించబడుతోంది. మీరు సరికొత్తగా ఉన్న అనుభవం లేకపోయినా ఈ ఉద్యోగాలు మీకు సరైన స్థలంలో మంచి కెరీర్ను ప్రారంభించడానికి ఓ గొప్ప అవకాశం. ఈ ఉద్యోగాలకు అనుభవం లేని అభ్యర్థులు కూడా దరఖాస్తు చేయొచ్చు. అంటే మీరు నేరుగా మీ కెరీర్ను ప్రారంభించవచ్చు. షాపింగ్ మాల్లో పనిచేయడానికి ప్రత్యేకమైన నైపుణ్యాలు లేదా అనుభవం అవసరం లేదు, ఎందుకంటే ప్రారంభ శిక్షణను అందించబడుతోంది. ఈ అవకాశాలు మీకు సమీప షాపింగ్ మాల్లో పనిచేయడం ద్వారా మీ పనిని మరియు వ్యక్తిగత జీవితాన్ని సమర్థంగా సమన్వయించుకోవడంలో సహాయపడతాయి. జీతం నెలకు 22,500. ఇది ఖచ్చితంగా ఈ మార్కెట్లో ఒక ఆకర్షణీయమైన రేటు. ఈ ఉద్యోగాల కోసం అభ్యర్థులు 8th, 10th, 12th లేదా BA graduation పూర్తి చేసిన వ్యక్తులై ఉండాలి. అనుభవం లేకపోయినా కూడా ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయొచ్చు. కాబట్టి మీరు కొత్తగా కెరీర్ను ప్రారంభించడానికి ఇది ఉత్తమ అవకాశం. ఉద్యోగం తక్షణమే భర్తీ చేయబడుతుంది. అందువల్ల త్వరగా నిర్ణయం తీసుకుని దరఖాస్తు చేసుకోవడం చాలా ముఖ్యం. దరఖాస్తు ప్రక్రియ సులభంగా ఉంటుంది. మీరు షాపింగ్ మాల్ యొక్క అధికారిక వెబ్సైట్ లేదా నోటిఫికేషన్లో ఉన్న ఆన్లైన్ దరఖాస్తు లింక్